Don't worry, he will be all right.
అమ్మా, నీ ఉసురు పోసుకోవాలని చూసి నాకు ఊపిరి పోయించావమ్మా.
నువ్వెంత కసాయవాడివైనా చిన్నాళ్ళు నన్ను పెంచిన తండ్రివే కదా నాన్న.
వద్దమ్మా, తండ్రి అనే మాటకే రోత పుట్టించిన మనిషినమ్మా నేను. నన్ను నాన్న అని పిలిస్తే నువ్వు రాక్షసుడి బిడ్డవైపోతావమ్మా.
కొండయ్య, ఇంతకాలం నువ్వు ఎదుటి వాళ్ళ రక్తాన్ని కళ్ళ చూశావు. ఇప్పుడు కంటి నిండా నీళ్లు పెట్టుకున్నావు. అదే నీలో పశ్చాత్తాపాన్ని చూపిస్తోంది.
బోసు బాబు, నువ్వు నన్ను బతికించావు. నేను నేను మీ అమ్మ నమ్మకాన్ని బతికిస్తాను. ఆ బసవప్ప చేసిన హత్యలకు, చేయించిన దుర్మార్గాలన్నిటికీ నేనే ప్రత్యక్ష సాక్ష్యం. వాళ్ళన్ని పోలీసులకు చెప్పేస్తాను.
ఈ నెల ముప్పయో తారీఖున శ్రీకాంత్ గారి హత్య కేసులో ఎంక్వైరీ జరుగుతుంది. ఏకంగా సాక్ష్యం చెప్పబోతున్నట్టుగాని అతనికి తెలియకూడదు.
అయ్యా, కనకమాలక్ష్మమ్మ తప్పించుకుంది, కొండే కూలిపోయేట్టు ఉన్నాడు. తమ కొంప కూడా కూలిపోతుందేమోనన్న డౌట్.
బసవప్ప చేసిన అన్యాయాలన్నీ వివరించి చెప్పాలి.
రైతుల్ని తీసుకెళ్లినంత మాత్రాన ఆ బసవప్ప ఫ్యాక్టరీని వదిలిపెడతాడా?
అవును బాబు, వాడు రక్తం రుచి మరిగిన పులి. మాటు వేసి మేకపిల్లను మింగిపోతాడే గాని వేటుకు దొరకడు.
తెలుసమ్మా, వాణ్ణి వంచాలంటే సంఘటిత శక్తి కావాలని తెలుసు. అందుకే రైతుల్ని సమీకరించి తీసుకువెడుతున్నాను.
మీ నాన్నగారు ఒకప్పుడు ఇలాగే వాడిని ఎదుర్కొని
మా నాన్న చిందించిన ప్రతి రక్తపు బొట్టుకు వాడి నెత్తురు బొట్టుతో ఖరీదు కట్టి బాకీ చెల్లిస్తానమ్మా. ఏ పవిత్రమైన ఆశయం కోసం నా తండ్రి ప్రాణాలు అర్పించాడో ఆ ఆశయాన్ని నేను పూర్తి చేస్తాను.